ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో నారాయణాయ. కలియుగ దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి అవతార గాథ. ఒకనాడు భృగు మహర్షి దేవతలలో శ్రేష్ఠుడు ఎవరో తెలుసుకొనుటకు బ్రహ్మ, శివ, విష్ణువుల వద్దకు వెడతాడు. విష్ణువుని దర్శించగా ఆయన మహాలక్ష్మీదేవితో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. భృగు మహర్షి నమస్కరించినా విష్ణువు లేచి సత్కరించలేదు. కోపముతో మహర్షి ఆయన ఛాతిపై పాదముతో తన్నగా అది మహాలక్ష్మీదేవికి అవమానముగా అనిపిస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు శాంతంగా మహర్షిని క్షమించమని అడిగి కాళ్లు పట్టుకుని అరికాలిలో ఉన్న కన్నుని చిదిమేస్తాడు. నా నివాసస్థలమైన శ్రీవత్సంపై తన్నిన ఈ అవమానం తట్టుకోలేను అని చెప్పి లక్ష్మీదేవి వైకుంఠమును విడిచి భూమికి పయనిస్తుంది. లక్ష్మీదేవి లేని బాధతో విష్ణువు కూడా వైకుంఠం విడిచి భూమికి వచ్చెను. తిరుమల శిఖరములలో శ్రీనివాసుడిగా నివసించెను. తిరుమల శిఖరములలో శ్రీనివాసుడిగా నివసిస్తూ తపస్సు చేయుచు తన ప్రియమైన లక్ష్మీదేవిని మనసారా స్మరించెను. అక్కడ వరాహస్వామి నివాసముండెను. ఆయన అనుమతితో శ్రీనివాసుడు అదే పర్వతములో స్థిరమై నివాసముండెను. తిరుచానూరులో ఆకాశరాజు ధరణీదేవి అనే ధర్మనిష్ఠులైన రాజదంపతులు ఉండేవారు. వారికి సంతానం లేని దుఃఖంతో ఉండేవారు. ఆకాశరాజు ధరణీదేవి యజ్ఞం చేయగా కమలపుష్పములోంచి ఒక దివ్యకన్య ఉద్భవించెను. ఆమె పద్మావతి దేవి. ఒకనాడు అక్షయవనమున తామరలు ఏరుచుండగా శ్రీనివాసుడు దర్శనమిస్తాడు. ఇద్దరి మనసులు ఆకర్షించబడి దివ్య ప్రేమలో లీనమవుతారు. తరువాత వకుళాదేవి అనుమతితో ఆకాశరాజు ఆజ్ఞతో పద్మావతి దేవి శ్రీనివాసుని వివాహం శుభముగా జరిగింది. వివాహం మహావైభవముగా జరుగుటకు కావలసిన ధనం కోసం శ్రీనివాసుడు కుబేరుడి వద్ద అప్పు తీసుకుంటాడు. అప్పుడు శ్రీనివాసుడు కుబేరునితో, నేను ఈ కొండమీద అవతరిస్తాను. కలియుగాంతం వరకు భక్తులు నాకు సమర్పించే నైవేద్యములు, హుండీ దానములు ఈ అప్పును తీర్చును అని ప్రమాణం చేస్తాడు. అప్పటినుండి భక్తులు హుండీలో దానం చేయుట, జుట్టు సమర్పణ చేయుట, తులాభారములు సమర్పించుట మొదలైనవి ఆ పవిత్ర నిబద్ధతకే సంకేతము. తిరుమల శిఖరములపై శ్రీనివాసుడు పద్మావతి దేవి సమేతంగా నివాసముండి ప్రతిదినమూ భక్తుల పాపములను నివారించి ఆశీస్సులు ప్రసాదించుచున్నారు. భక్తులు ప్రేమతో Govinda Govinda, శ్రీనివాస, వెంకటేశ అని పిలిచినచో సర్వసిద్ధులు లభించును. Thanks for watching. దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయగలరు.